హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ సిక్స్టీన్. చోటుతో మాట్లాడుతూ ఉన్న కృష్ణ దగ్గరికి వెళ్ళి జాను అతడి చేయిని చుట్టుకుంటుంది. ఓయ్ ఇంత త్వరగా వచ్చేసావంటే నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాను కదా అన్నాడు కృష్ణ జాను తలపై చేయి వేసి. మళ్ళీ నాకు రేపటి వరకు కనపడవు కదా, అందుకే వచ్చేసాను కన్నా. అయినా నేను ఫోన్ చేస్తాను కదే అన్నాడు. ఏమో ఇక అంది. సరే రేపు నైట్ అయినా లేక ఎల్లుండైనా వస్తాను అనుకుంటా, నేను రిటర్న్ ఓకేనా అన్నాడు. అంది. ఏంటి హుమ్? సరే అన్నా కదా కన్నా. సరే అన్నావు కరెక్టే, ఆ మొహమే అలా పెట్టకు, అస్సలు బాలేవు అన్నాడు కృష్ణ. రేయ్ ఎక్కువ అవుతుంది నీకు అంది. ఏం ఎక్కువ అవుతుందే? ఏదో ఒకటి గాని తిన్నావా? ఆహా ఇంకా లేదే, ఇంటికి వెళ్ళి తిని కాసేపు పడుకుంటాను. సరే మరి వెళ్ళు, లేట్ అవుతుంది కదా అంది జాను. సరే పద అని ఇద్దరు షెడ్ దగ్గర నుండి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం కృష్ణ వెళ్లే ముందు జానుకి ఫోన్ చేసి వెళ్తున్నట్టు చెప్పాడు. జాను వాళ్ళ ఇంటి డాబా మీదకి వెళ్ళి కృష్ణని చూసి బాయ్ చెప్తుంది. కృష్ణ కూడా బాయ్ చెప్పి ఎవరూ చూడకుండా ఫ్లయింగ్ కిస్ జానుకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇక మన జాను పాప సిగ్గుపడుతూ కృష్ణ వెళ్ళిపోయాక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి ఫోన్ చేయాలా వద్దా, డ్రైవింగ్లో ఉండి ఉంటాడు అనుకుంటా అని ఆలోచిస్తూ ఏం కాదు ఒకసారి ఫోన్ చేసి చూస్తాను అని కృష్ణకి కాల్ చేసింది జాను. కృష్ణ ఫోన్ లిఫ్ట్ చేయడంతో కన్నా డ్రైవింగ్లో ఉన్నావా అని అడిగింది. లేదే టీ తాగుతున్నా ఇప్పుడే, అలా ఆగాను, నేనే ఫోన్ చేద్దామనుకున్నా, నువ్వు పడుకుని ఉంటావనుకున్నాను కానీ ఇంతలో నువ్వే చేసావు అన్నాడు కృష్ణ. అవునా, ఇంకా పడుకోలేదు కన్నా, నువ్వేం చేస్తున్నావు అని ఫోన్ చేశాను నేను. ఇంకా సేపట్లో హైదరాబాద్ రీచ్ అవుతానే, రేపు మార్నింగ్ ఫోన్ చేస్తా సరేనా? సరే కన్నా, I love you అంది జాను. కృష్ణ చిన్నగా నవ్వుతూ అన్నాడు. హూ ఏంటి, I love you two చెప్పరా నాకు అంది జాను దబాయిస్తూ. ఓయ్ నువ్వు బెదిరిస్తే నేను చెప్పాలంటే అన్నాడు కృష్ణ. చెప్పరా? ఛీ అడిగి మరీ చెప్పుకుంటున్నావు చెప్పించుకుంటున్నావు, సిగ్గులేదే నీకు? అవునవును నాకు సిగ్గులేకే నేనే వచ్చి నీకు ఫస్ట్ ప్రపోజ్ చేశా కదా అంది జాను. అబ్బో అప్పుడు నేనే చెప్పాలేవే, ఇప్పుడు నువ్వు ఓ బిల్డప్ ఇస్తున్నావు కదా, ఇప్పుడు కూడా చెప్పు మరి. I love you too Janu బంగారం అని ఫోన్లోనే ఉమ్మ అంటూ ముద్దు పెట్టి చాలా అన్నాడు. హా చాలు కన్నా, బాయ్ మరి. హా బాయ్ రా, గుడ్ నైట్, పడుకో ఇక, నేను పొద్దున్నే కాల్ చేస్తా గానీ సరేనా? ఓకే బాయ్ అని ఫోన్ కట్ చేసేసింది జాను.
కృష్ణ వెళ్ళి రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. రాగానే చోటూని కార్ సర్వీసింగ్కి ఇవ్వమని చెప్పి ఇంట్లోకి వెళ్ళేసరికి ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఆయనని చూసి డాడీ ఇదిగోండి డబ్బులు అని అన్నాడు కృష్ణ. నీ దగ్గరే ఉండనివ్వరా, నాకు అవసరమైతే అడుగుతానులే అన్నారు ప్రసాద్ గారు. సరే డాడీ అని కృష్ణ అతడి రూమ్కి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. జ్యోతి, కృష్ణ వచ్చాడు, వంట చేసావా అని భార్యని కేకేశారు ప్రసాద్ గారు. హా అయిపోయిందండి అన్నారు జ్యోతి గారు కిచెన్లో నుండి. వాడు స్నానానికి వెళ్ళాడు, వచ్చాక పెట్టు అని ఆయన బయటికి వెళ్ళారు. ఇక మనం మనోడు భోజనం చేసేసి తీరిగ్గా సాయంత్రం వరకు స్లీప్ వేసి షెడ్ దగ్గరికి వెళ్ళి మిగతా వాళ్ళకి ఫోన్ చేశాడు. ఇక హరీష్, శివ, కిషోర్ ముగ్గురు కలిసి కృష్ణ దగ్గర తేలారు. హ ఏంటి బావా సంగతులు అంటే కిషోర్ వచ్చి కృష్ణను అడిగాడు. నువ్వే చెప్పాలరా బాబు, మా దగ్గర ఏముంటాయి అన్నాడు కృష్ణ. దాంతో కిషోర్ మెలికలు తిరుగుతూ అంటే బావా అది అని సిగ్గుపడుతూ ఉన్నాడు. రేపటి లోపలికి రేయ్ వాడికి లోపలికి ఏదైనా దూరిందా ఏంటి, అంతలా మెలికలు తిరుగుతున్నాడు అని నవ్వాడు కృష్ణ. హరీష్, శివ కూడా నవ్వుతూ ఏదో దూరితే రాలేదురా నాయన వాడికి ఆ సిగ్గు. సర్గారికి పెళ్లి ఫిక్స్ అయింది, మొన్న పెళ్లి చూపులకి వెళ్ళాడు కదా, ఆ అమ్మాయిని వీళ్ళ అమ్మ ఓకే చేసింది. కట్నం విషయంలో వీళ్ళ అమ్మ అడిగినంత ఇస్తాము అని అన్నారంట్రా బాబు వాళ్ళు. ఇక వీడు భూమి మీద నిల వీడు భూమి మీద నిలబడడం లేదు అన్నాడు శివ. హే కంగ్రాచులేషన్స్ బావ, మరి పార్టీ ఎదురా అన్నాడు కృష్ణ కిషోర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి. తాగుదాం పదండ్రా, ఇవాళ మందులో మునిగి తేలాలి పదండ్రా అని లేచాడు కిషోర్ హుషారుగా. రే హౌలేగానివేంట్రా, ఇప్పుడు మనం బయటికి అవసరమా? అసలే మనల్ని ఎవ్వడు ఏమన్నా అంటే మనకి చేతికి దురద బాగా ఉంటది. ఇప్పుడు బయట తాగి తందనాలు ఆడి గబ్బు చేసుకోవడం అవసరమా మనకి? అదేదో ఇక్కడికే తీసుకురా, ఇక్కడే తాగి పడిపోదాం. ఇక్కడైతే మనల్ని అడిగేవాడు ఎవ్వడు ఉండడు. ఏమంటార్రా అన్నాడు హరీష్. ఓకే అన్నారు అంతా. ఇక మనోళ్ళు అక్కడే దుకాణం మొదలుపెట్టి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే జాను నుండి ఫోన్ రావడంతో కృష్ణ లిఫ్ట్ చేసి చెప్పవే అన్నాడు. ఏంటి చెప్పేది, వచ్చాక ఒక్కసారి నాకు కనిపిస్తే నీ సొమ్మేమైనా పోతుందా అంది జాను. హా అది కాదే. ఏంటి కాదు, నువ్వు అసలు ఈ మధ్య నన్ను పట్టించుకోవడం లేదు కన్నా అంది జాను బుంగమూతి పెట్టి. ఒసే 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 ఏంటి ఆ మాటలు? సరే నేను షెడ్ దగ్గర ఉన్నాను, వస్తావా నువ్విప్పుడు అని అడిగాడు కృష్ణ. ఒక్కడివే ఉన్నావా లేదా మీ అన్నలు కూడా ఉన్నారా? సరే పక్కకి రా నువ్వు, నిన్ను చూసి మళ్ళీ నేను ఇంటికి వచ్చేస్తాను, ఓకేనా? సరేదా అని కృష్ణ కార్స్ ఉన్న సైడ్కి వెళ్దామని లేచాడు.
రేయ్ బా ఎక్కడికిరా అన్నారు ముగ్గురు ఒకేసారి కోరస్గా. మీ చెల్లొస్తుందంట్రా, వెళ్ళి మాట్లాడొస్తాన్రా రెండు నిమిషాలు అన్నాడు కృష్ణ. ఓకే బా, టేక్ your own time అన్నారు. సరే అని కృష్ణ అటువైపు వెళ్ళాక జాను అప్పుడే వస్తూ ఉంటుంది. జాను కృష్ణని చూసి పరుగున వెళ్ళి అతడిని హత్తుకొని మిస్ యూరా కన్నా అంది. నా బంగారు కొండ అంతగా మిస్ అయిందా నన్ను అన్నాడు. కృష్ణ కూడా జాను వైపుకు తిరిగి ఇంకా గట్టిగా హత్తుకొని ఆమె తలపై అతడి గడ్డం నిలిపి ఆ చాలా అంటూ మొహం పైకెత్తి కృష్ణని చూసి మళ్ళీ తాగడం మొదలుపెట్టావా కన్నా అని అడిగింది. అబ్బా ఇప్పుడే అలా జస్ట్ వన్ బీర్ తాగాను అంతేనే. నువ్వు వన్ బీర్కి ఇలా అవ్వవని నాకు చాలా బాగా తెలుసు కానీ కవరింగ్లు ఇవ్వకు నా దగ్గర అన్నాడు కృష్ణ. ఇంకా ఉంది మీకు నసు స్టో స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.